మీరు అందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇవాళ అయితే నేను ఒక మంచి కూర వండుతానా, కమ్మటి కూర వండుతానా. పెద్దోళ్ళము చిన్నపిల్లలు అందరం ఇష్టంతో తింటాము. వెరైటీగా వండుతాను కూర. నేను కూర వండడానికి అయితే ముందుగా ఇంత శనగపిండి తీసుకున్నా. శనగపిండి గింత గంత అని లెక్క ఏం లేదు, మనకు కావాల్సినంత. ఇప్పుడు దీనిలో కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని కలుపుతా. ముందుగానే బాగా నీళ్ళు పోయొద్దు, నీళ్ళు పోసి కలపద్దు. కలుపుకుంటా చూసుకుంటా నీళ్ళు పోసి కలపాలి దీన్ని. ఇలా కొద్దిగా కారపొడి ఎత్తానా, కొంచెమే, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇంట్లో సరిపడా, ఈ పిండికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా వేసిన నేను. ఇందులో ఒక చిటికెడుకి అంతే కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. కొద్దిగానే వేసిన వంట సోడా. కొంచెం ధనియాల పౌడరు కొద్దిగా, కొద్దిగా అంతా గరం మసాలా అంతే. దీన్ని మంచిగా కలగలుపుకోవాలి. ఇప్పుడు పిండి కలిపిన ఇప్పుడు శనగపిండిని మంచిగా కలుపుకోవాలి. ఇట్లా ఇట్లా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కా పెడతా, పక్కా పెట్టి పొయ్యి అంటు పెడతా. ముక్కుడు పెట్టిన, ముక్కుడు కాలింది, పొయ్యి అంటు పెట్టి ముక్కుడు పెట్టినా. ఇప్పుడు నూనె పోతానా. మనం అవి కాల్చుకునేంత వరకు పోసుకుంటే అయిపోతుంది నూనె. నూనె కాలింది. ఇప్పుడు నేను బజ్జీలు వేస్తానా. బజ్జీలు వేసుకోవాలి. కొంచెం పెద్దగా వేసుకోవచ్చు, చిన్నగా కూడా వేసుకోవచ్చు వీటిని. కొద్దిగా కాలాలి, మంచిగా కాలుతున్నాయి ఇవి. నేను ఇవి చిన్నగా వేసిన కొద్దిగా బజ్జీలు, పెద్దగా కూడా వేసుకోవచ్చు. ఇవి కాలినాయిగా తీస్తానా. ఇట్లా కాల్చుకుంటే సరిపోతుంది. కాలకుంటే లోపల పిండి పిండి ఉంటుంది. ఉల్లిగడ్డ ముక్కలు గోలుతున్నాయి. ఒక మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నా, సగానికి కోసిన. రెండు కరివేపాకు రిమ్మలు, ఒక చెంచాడంతా అల్లము, చెంచాడంతా పసుపు ఎత్తాను, చెంచాడంతా ఉప్పు. దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మూడు టమాటాలు కోసిన, మూడు టమాటాలు తీసుకున్నా. చిన్నగా కోసుకోవాలి టమాటా ముక్కలు. ఇప్పుడు ఇవి మంచిగా మగ్గాలి టమాటాలు. మూత పెడతా. టమాటా ముక్కలు కూడా మంచిగా గోలినాయి. ఇప్పుడు ఇంట్లో కారపొడి ఎత్తాను. ఎవరి రుచికి తగ్గట్టు ఎవరు తినే అంత కారం వాళ్ళు వేసుకుంటే సరిపోతుంది. నేను రెండు చెంచాలన్నర కారం వేసిన. కొంచెం గరం మసాలా పొడి, కొద్దిగా ధనియాల పౌడరు. ఇప్పుడు ఇంట్లో నేను ఇగో ఈ కప్పు పెరుగు పోతాను. మంచిగా కలుపుకోవాలి. ఇంకో కప్పెడంతా ఎసరు పోతాను నేను. ఇప్పుడు ఇది మంచిగా ఉడకాలి, కొద్దిగా చిక్కగా కావాలి. మూత పెడతాను. ఇక కూర అయితే ఉడికింది, కొంచెం ఎసరు దగ్గర పడి కొద్దిగా చిక్కదనానికి వచ్చింది. గిట్లుంటే సరిపోతుంది. చల్లారినాక కూడా కొంచెం చిక్కగా అవుతుంది ఇది. ఇప్పుడు ఇంట్లో కొత్తిమీర వేస్తాను. ఇక కొత్తిమీర వేసి దించి పక్క పెడతా. ఇప్పుడు కూర దించి పక్క పెట్టినా కదా, ఇప్పుడు ముందుగా కాల్చుకున్న బజ్జీలు ఈ వేడి కూరల్ని వేయాలి. ఈ బజ్జీలను ఇందులో వేస్తాను. ఈ బజ్జీలు ఇందులో వేసినాక ఒక పావు గంట ఇరవై నిమిషాలకు మనం తినాలి. తింటే మంచిగా ఈ ఇంట్లో నానుతాయి. నాని మనం తింటా అంటే మస్తు ఉంటుంది కూర. కొంచెం వెరైటీగా మనకు పిల్లలు ఇష్టంతో తింటారు. బా మా అమ్మ బజ్జీల కూర వండింది అని తింటారు. మనం కూడా తింటాం, మంచిగా ఉంటుంది. నాని తింటా అంటే మెత్తగా అవుతుంది ఇది. నానాలి ఒక పదిహేను ఇరవై నిమిషాలు నానాలి. మళ్ళీ మూత పెడతాను. మంచిగా నానినాయి ఇంట్లో బజ్జీలు. ఇగో ఇట్లా నానుతాయి. మనం అన్నం తింటా అంటే వట్టిగానే ఇట్లా సుంచుతే తునుగుతాయి. ఇప్పుడు ఇక అన్నం కూడా తింటానా, కమ్మగా ఉంటుంది. చేసుకోండి. కొత్తగా ఎవరన్నా ఇదివరకు చేయని వాళ్ళు అయ్యేది ఉంటే మంచి అమ్మ చేసింది కదా అని చేసుకొని తినుండి, కమ్మగా ఉంటుంది. అరే అమ్మ మంచిగానే చేసింది కదా అని కూడా అనుకుంటారు మీరు.
అన్నం తింటానా? అన్నం తినే టైం కూడా అయింది. ఇగో ఇట్లా ఇగో ఇగో ఇట్లా మంచిగా తునుకుతుంది. మంచిగా బుక్కలో పెట్టుకొని తింటే ఎంత మంచిగా ఉంటుంది. మంచిగా ఉన్నది, మంచిగా అంటే మంచిగా ఉన్నది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మా అమ్మ వెరైటీగా వండింది కదా అని ఇష్టంగా తింటారు. మనం కూడా తింటాం. కొంచెం దొడ్డు కూడా వేసుకోవచ్చు. ఇవి నేను చిన్నగా చేసిన, చేసి పెట్టుండి, పిల్లలకు చేసి పెట్టుండి, మీరు కూడా ఇష్టంగా తినుండి. నాకు లైక్ కొట్టుండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అమ్మ చేసిన వంట మంచిగున్నదని ఆనందపడండి, నన్ను ఆనందపరుస్తుంది. సరేనా మరి ఉంటా.